తన కుమారుడు మోహిత్ ని అరెస్ట్ చేసినందుకు ఏపీ సీఎం చంద్రబాబుకు వైసీపీ సీనియర్ నేత చెవిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. చెవిరెడ్డి చేసిన ఈ ట్వీట్ ap politics లో హీట్ పెంచింది. కొడుకును పోలీసులు అరెస్ట్ చేస్తే చంద్రబాబుకు చెవిరెడ్డి thank you చెప్పడం ఏంటి? Let's watch.
Chandragiri T D P M L A Pulivarthi Nani మీద జరిగిన హత్యాయత్నం కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయడం తిరుపతిలో టెన్షన్ క్రియేట్ చేసింది. ఈ కేసులో ఇప్పటికే ముప్పై నాలుగు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు బెంగళూరులో మోహిత్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ పిఎస్ లో విచారణ అనంతరం నలభై ఒకటి ఏ కింద నోటీస్ జారీ చేసి మోహిత్ రెడ్డిని విడుదల చేశారు పోలీసులు. స్నేహితుడి పెళ్లికి దుబాయ్ వెళ్తుండగా శనివారం రాత్రి మోహిత్ రెడ్డిని బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక మోహిత్ అరెస్ట్ అక్రమం అంటూ వైసీపీ కార్యకర్తలతో కలిసి పిఎస్ దగ్గర Chevireddy Bhaskar Reddy నిరసన తెలిపారు. విదేశాల్లో చదివిన తన కొడుకును వీధి పోరాటాలకు సిద్ధం చేస్తున్నందుకు చంద్రబాబుకు కృతజ్ఞతలంటూ ఎక్స్ లో పోస్ట్ చేశారు Chevireddy Bhaskar Reddy.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
తాను విద్యార్థి దశ నుంచే ఉద్యమాలతో పెరిగానని, తనను మించి తన కొడుకు ప్రజల పక్షాన్ని నిలబడతాడని, ప్రజా పోరాటాలు ఎలా ఉంటాయో ఈ ప్రభుత్వానికి పోలీసులకు రుచి చూపిస్తాడని ఆ పోస్టులో పేర్కొన్నారు చెవిరెడ్డి. తన కుమారుడు మోహిత్ పై అక్రమ కేసు బనాయించారని ఆరోపించారు చెవిరెడ్డి.
తన తన స్నేహితుడు పెళ్లి ఈరోజు దుబాయ్లో, లండన్లో తనతో పాటు చదువుకున్నాడు. ఆ పెళ్లికి పోతుంటే లుకౌట్ నోటీస్ ఇచ్చి మరి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే, ఇలా కేసులో కానీ సత్తా ఉంటే తీసుకెళ్ళి ఫైలు జడ్జి ముందర పెట్టమని చెప్పిన కేసు జడ్జి గారు ఫైలు తీసి బయట వేయకపోతే.
అరెస్టులతో తనను భయపెట్టలేరని చంద్రగిరిలోనే పనిచేస్తా అన్నారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
బుల్లెట్లతో కాల్చినా కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి వెనకపోయే క్వశ్చనే లేదని కూడా మీకు ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాం. తప్పకుండా మీరు చేసే భూదందాలు కావచ్చు, మీరు చేసే ప్రతి ఒక్కదానికి మేము ఎదురుగా నిలబడతాం. మా ప్రతిపక్షానికి, మా ప్రజలకందరికీ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము కూడా వాళ్ళకి తోడుగా నిలబడతామని కూడా తెలియజేస్తున్నాను.
ఓవైపు కొడుకు అరెస్టుకు నిరసన తెలుపుతూనే మరోవైపు అరెస్ట్ చేసినందుకు సీఎం చంద్రబాబుకు చెవిరెడ్డి thanks చెప్పడం ఆసక్తికరంగా మారింది.